Pak terror తోటాకు భారత్ ధీటుగా బదులిచ్చింది. ఆ దేశానికి బుద్ధొచ్చేలా సింధు జలాల ఒప్పందాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. భారత్ దెబ్బతో పాక్ ఎడారిలా మారబోతుంది. భారత సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంతో సింధు నదీ జలాల అంశం మళ్లీ తెరపైకొచ్చింది. పాక్కు నీళ్లివ్వడం ఆపేస్తే ఆ దేశం ఎడారిలా మారబోతుందా? ఇంతకీ ఈ సింధు నదీ జలాల ఒప్పందం అంటే ఏంటి? దాన్ని ఎప్పుడు చేసుకున్నారు? ఓసారి చూద్దాం. దేశ విభజన తర్వాత సింధు నదీ జలాల పంపిణీపై భారత్ పాకిస్తాన్ మధ్య వివాదం తలెత్తింది. సింధు బేసిన్ను సరిహద్దు విభజించడంతో రెండు దేశాల మధ్య వివాదం నెలకొంది. దీంతో ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు ప్రపంచ బ్యాంకు మధ్యవర్తిత్వం వహించింది. సింధు దాని ఉపనదుల జలాలను పంచుకోవడానికి వరల్డ్ బ్యాంక్ మధ్యవర్తిత్వంతో భారత్ పాకిస్తాన్ల మధ్య ఒప్పందం కుదిరింది. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ప్రపంచ బ్యాంక్ చొరవతో చర్చలు ప్రారంభమయ్యాయి. దీనిపై పంతొమ్మిది వందల అరవైలో సెప్టెంబర్ పంతొమ్మిదిన భారత్ పాకిస్తాన్ ప్రధాన మంత్రులు జవహర్లాల్ నెహ్రూ, అయూబ్ ఖాన్ సంతకాలు చేశారు. సాగు కోసం జల విద్యుత్ ఉత్పత్తి, జల రవాణా, చేపల వేట తదితరాల కోసం ఇరు దేశాల మధ్య ఈ ఒప్పందం కుదిరింది. ఇక ఒప్పందంలో పేర్కొన్న విధంగా సింధు ఉపనదుల్లో తూర్పు వైపుగా ప్రవహించే రావి, బియాస్, సెట్లైజ్ నదులపై భారత్కు హక్కులు దక్కగా పశ్చిమ ఉపనదులైనటువంటి జీలం, చీనాబ్లపై పాకిస్తాన్కు హక్కులు దక్కాయి. ఇక ఈ నదీ జలాల వినియోగ సమాచారాన్ని పంచుకోవడానికి ఒప్పందం కింద ఓ సహకార యంత్రాంగాన్ని నెలకొల్పారు. పశ్చిమ నదుల జలాల్లో భారత్ వాటాను సేద్యానికి పరిమితంగా జల విద్యుత్ ఉత్పత్తి, జల రవాణా, చేపల వేటకు గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. ఈ విషయంలో రెండు దేశాల మధ్య సహకారం కొనసాగేందుకు శాశ్వత సింధు కమిషన్ను ఏర్పాటు చేశారు. దీనికి రెండు దేశాల నుంచి కమిషనర్లు బాధ్యులుగా ఉన్నారు. ఇక ఒప్పందం అమలు గురించి ఏటా సమావేశాలు జరుగుతాయి. అయితే గత అరవై ఏళ్లుగా భారత్ పాక్ మధ్య యుద్ధాలు, ఘర్షణలు జరిగినా సింధు జలాల ఒప్పందం అమలుకు అవేవి అడ్డురాలేదు. అయితే ఇటీవల కాలంలో డ్యాంల నిర్మాణం, నీటి వినియోగం, ఒప్పంద నిబంధనల అమలుకు సంబంధించి వివాదాలు తలెత్తాయి. ముఖ్యంగా పశ్చిమ నదులైనటువంటి జీలం, చీనాబ్లపై భారత్ నిర్మిస్తున్న జల విద్యుత్ కేంద్రాలపై పాకిస్తాన్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. కానీ ఇరు దేశాల ఒప్పందం ప్రకారం ఈ ఉపనదుల జలాలను భారత్ సాగు కోసం పరిమితంగా, జల విద్యుత్ కోసం గరిష్టంగా ఉపయోగించుకోవచ్చు. కానీ పాక్ కావాలనే కిషన్ గంగా, రాట్లే ప్రాజెక్టులపై తరచూ వివాదాలు చేస్తుంది. దీనిపై మధ్యవర్తిత్వ కోర్టును ఏర్పాటు చేయాల్సిందిగా ప్రపంచ బ్యాంకుకు కోరింది. ఏ వివాదాన్ని పరిష్కరించుకోవాలా అన్న తటస్థ నిపుణుడిని నియమించాలని ఒప్పందం నిర్దేశిస్తుంది. అటు ఇరు దేశాల మధ్య జరిగిన ఒప్పందాల్లో కొన్ని సవరణలు జరగాల్సిందిగా భారత్ కొంతకాలంగా డిమాండ్ చేస్తూ వస్తుంది. పంతొమ్మిది వందల అరవైలో ఒప్పందం కుదిరిన నాటికి ఇప్పటికీ రెండు దేశాల జనాభాలో తాగు, సాగునీటి అవసరాలలో అనేక మార్పులొచ్చాయని, పర్యావరణ, భౌగోళిక, రాజకీయ పరంగా కూడా మార్పులు చోటు చేసుకున్నాయని గుర్తు చేసింది. వాటిని పరిగణలోకి తీసుకొని ఒప్పందాన్ని సమీక్షించాల్సి ఉందని భారత్ స్పష్టం చేసింది. దీనిపై పాక్ మాత్రం వ్యతిరేకత వ్యక్తం చేస్తూ వస్తుంది.
ప్రస్తుతం భారత్ తీసుకున్న నిర్ణయంతో పాకిస్తాన్కు నీటి కష్టాలు పెరగబోతున్నాయి. దీంతో పాక్ తర్వాత ఏం చేయబోతుంది అన్న దానిపై ఉత్కంఠ నెలకొంది.